Bengaluru కేవలం IT hub మాత్రమే కాదు, ఇది street food హబ్ కూడా. ఇక్కడి street food South Indian classics మరియు ఇండో చైనీస్ ఫ్యూషన్ యొక్క ఖచ్చితమైన సమ్మేళనం. బెంగళూరులోని 5 తప్పక ప్రయత్నించాల్సిన స్ట్రీట్ ఫుడ్లను చూద్దాం. బేనే దోసె, బటర్ లవర్స్ డ్రీమ్. మీరు దోసె అభిమాని అయితే దీన్ని తప్పకుండా ప్రయత్నించండి. లోపల మృదువుగా, బయట క్రిస్పీగా మరియు వెన్నతో నిండిన బేనే దోసె bengaluru యొక్క ఐకానిక్ వంటకం. సిటిఆర్ మరియు దేవన్ గేర్ బేనే దోసె వద్ద దీని అసలైన రుచి దొరుకుతుంది. Idli chaat South Indian twist. Idli సాంబార్తో మాత్రమే కాదు, చాట్ రూపంలో కూడా అద్భుతంగా ఉంటుంది. క్రిస్పీ ఇడ్లీ, కారంగా ఉండే చట్నీ మరియు తడ్కా కలిసిన చాట్. ఇది బెంగళూరులో మాత్రమే దొరికే ఒక పర్ఫెక్ట్ ఫ్యూజన్ స్నాక్. వడ సాంబార్ ఏంటో క్లాసిక్, కడుపు ఫుల్గా ఉంటుంది. క్రిస్పీ గోల్డెన్ వడ మరియు వేడి వేడి సాంబార్, దీని రుచి bengaluru వీధుల్లో ఒక ప్రత్యేకమైన స్థాయిలో ఉంటుంది. బ్రాహ్మిన్స్ కాఫీ బార్ లేదా విద్యార్థి భవన్ వారి వడ సాంబార్ తప్పకుండా ట్రై చేయాలి. మంగళూరు బన్స్ ఒక స్వీట్ ట్రీట్. తీయగా, మెత్తగా, అరటిపండు రుచితో ఉండే డీప్ ఫ్రైడ్ బన్స్ కొబ్బరి చట్నీతో అద్భుతంగా ఉంటుంది. ఖారా భాత్ ఉప్మాకు అప్గ్రేడెడ్ వెర్షన్. మీకు ఉప్మా బోరింగ్గా అనిపిస్తే ఖారా భాత్ ట్రై చేసి చూడండి. కారంగా, వెన్నతో పూర్తిగా సంతృప్తికరంగా ఉండే ఈ bengaluru క్లాసిక్ స్ట్రీట్ డిష్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. bengaluru street food రకాలతో నిండి ఉంటుంది.